హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చి పుల్ల అంబలి అనేది ఎలా తయారు చేసుకోవాలనేది మీకు వీడియో పెట్టాను ఫ్రెండ్. నా వీడియో అనేది చివరి వరకు క్లిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్. అలానే మన ఛానల్ అనేది ఫస్ట్గా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్. అలాగే ఒక చిన్న బౌల్లో కొంచెం వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్ వేడెక్కినంత వరకు కూడా మనం స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇలా పుల్ల అంబలి అనేది ఏమీ కాదు ఫ్రెండ్, మనం కొంచెం గెంజి ఉంటుంది కదా, ఆ గెంజి అనేది నైట్ మనము గెంజి తీసుకొని ఆ గెంజిలో మనం కొంచెం రాగి పౌడర్ వేసుకోవాలి. రాగి పిండి అంటే సోడి పిండి వేసుకొని నైట్ అల్లా కూడా నానబెట్టుకొని మనం ఉంచుకోవాలి. ఇలా మార్నింగ్ అయిన తర్వాత మనకి ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనకి ఈ నాలుక పైన పెడితే ఈ పుల్ల అంబలి అనేది పుల్లగా ఉంటుంది. మనము పెరుగు ఎలాగా తోడు పెడతామో అలానే ఇది కూడా పుల్లగానే ఉంటుంది. ఈ పుల్లంబలి అనేది ఎక్కువగా వ్యవసాయం చేసుకున్న వాళ్ళు తీసుకుంటారు ఫ్రెండ్. ఎందుకంటే ఎండలో కష్టపడుతూ ఉంటారు కదా, ఈ పుల్లంబలి ఎక్కువగా తీసుకోవడం వల్ల వారి కడుపు అనేది చల్లగా ఉంటుంది. అలానే ఇప్పుడు చూడండి ఫ్రెండ్, ఒక బౌల్లో వాటర్ తీసుకున్న తర్వాత మనం ఆ వాటర్ అనేది తలతల మరిగినప్పుడు మనం ఈ పుల్లంబలి అనేది ఆ వాటర్లో వేసి బాగా కలుపుతూ ఉండాలి. అలానే నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తాను ఎలా కలుపుకోవాలనేది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్, మనం ఎసరు అనేది కామింది. ఇలా నేను పుల్లంబలి వేస్తూ గరిటతో నేను కలుపుతూ ఉన్నాను. మీరు కూడా ఇలానే కలుపుతూ ఉండాలి. లేదు అంటే ఉండకట్టే చాయిస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం కలుపుతూ ఉండాలి, ఉండ కట్టకుండా. ఇలా కలపడం వల్ల ఉండ కట్టదు. అలానే మనకి ఈ పుల్లంబలో సరిపోయినంత సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత చూడండి ఫ్రెండ్ ఎలా ఉంది. ఇలా కలిపినప్పుడు మనం కలుపుతూ కలుపుతూ ఉంటే చిక్కదనంగా మారుతుంది. ఇలా చిక్కగా మారిన తర్వాత మనం ఒక 5 నిమిషాల పాటు, 5 నిమిషాలు వద్దులండి, ఒక 2 నిమిషాలు కూడా మన స్టవ్ పైన ఉడకబెట్టాలి. ఇలా ఉడకబెట్టడం వల్ల చిక్కదనం వచ్చి అలాగా ఉడకబెట్టాలి. లేదు అంటే పచ్చివాసన అనేది వచ్చేస్తుంది, బాగదు. ఒక 2 నిమిషాల పాటుగా ఉడకబెట్టాలి. చూడండి ఫ్రెండ్ ఎలా ఉంది. ఈ అంబలి అనేది చాలా చాలా ఆరోగ్యంగా ఉండేలాగా చేస్తారు ఫ్రెండ్. ఈ అంబలి అనేది మనము మధ్యాహ్నం భోజనం చేస్తాం కదా ఫ్రెండ్, అప్పుడు మనం కొంచెం అన్నం తిన్న తర్వాత ఈ అంబలి అనేది తినడం వల్ల మనకి ఆరోగ్యంగా ఉంటుంది ఫ్రెండ్. ఈ అంబలి ఎక్కువగా తీసుకోవడం వల్ల ఎముకల్లో ఉన్న కాల్షియం అనేది ఎక్కువగా పెరిగి మన ఎముకలు అనేవి దృఢంగా ఉండేలాగా చేస్తుంది. అలానే చూడండి ఫ్రెండ్, ఎక్కువగా వ్యవసాయం చేసిన వాళ్ళు ఈ అంబలి అనేది ఎక్కువగా ఎందుకంటే తీసుకుంటారు, వాళ్ళ కాల్షియం అనేది ఎక్కువగా ఉండాలి కాబట్టి వాళ్ళు ఎక్కువగా ఈ అంబలి అనేది తీసుకుంటారు. ఈ అంబలి అనేది చిన్నపిల్లలకు కూడా పెడితే చాలా మంచిది ఫ్రెండ్.
వాళ్ళకి చాలా వరకు కూడా ఎముకలు గట్టిపడుతూ ఉంటాయి. అలానే పెరుగుదల ఎక్కువగా వస్తుంది. చూడండి ఫ్రెండ్, స్టవ్ పైన ఉడకబెట్టినంత వరకు నేను ఉంచాను. ఇలా ఉడకబెట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లో తీసుకోవాలి. ఇలా బౌల్ తీసుకున్న తర్వాత చల్లారిన తర్వాత మధ్యాహ్నం మనం అన్నం తినే టైం, అన్నం తింటాం కదా, అప్పుడు మనం కొంచెం ఈ అంబలి అనేది తీసుకోవడం వల్ల చాలా చాలా మంచిది ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, ఈ రెసిపీ అనేది మీకు నచ్చినట్లయితే నా ఛానల్ అనేది ఒక సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్, మీకే తెలుస్తుంది దీని రుచి అనేది. ఒక్కసారి తిన్నారంటే మరొకసారి వగ్గరు, అంత టేస్టీగా బాగుంటుంది. చాలా ఆరోగ్యమైన ఫుడ్, చాలా అంటే చాలా మంచి ఫుడ్ అండి. ఓకే ఫ్రెండ్, నా వీడియో అనేది నచ్చినట్టయితే చిన్న లైక్తో మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, లైక్ కొట్టండి ఫ్రెండ్. అలానే ఈ రెసిపీ ఎలా మీరు చేస్తారనేది ఒక చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్. Okay, bye friend.